Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ముందుగా నా వీడియో చూసి వీక్షకులకి అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి జరగాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. ఇకపోతే ఈ ఉగాది పంచాంగంలో తులారాశి తులారాశి వారికి ఎలాగుందో తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం తులారాశి చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలోకి వస్తాయమ్మా. ఇకపోతే వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ సంవత్సరం బాగుందండి. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టకాలం చెప్పుకోవచ్చు. మీరు గత రెండు సంవత్సరాలు ఎన్నో బాధలు పడ్డారు, రెండు సంవత్సరాలు బాధలు పడ్డారు. ఇప్పుడు ఆ బాధలు కష్టాలు కన్నీరు పోయినా చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పండి, ఇది కాలం కలిసి వచ్చే కాలం, అదృష్టకాలం. మీరు పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుందండి ఈ తులారాశి వారికి. నిజంగా దైవబలం ఎక్కువ ఉంది మీకు. ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకుని వెళ్తారు. చాలా ధైర్యంగా ఉంటారు, చాలా మనోనిబ్బరంగా ఉంటారు. అయితే శత్రు జయం, వ్యవహార జయం, బంధువులు స్నేహితులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలు హాజరవుతారు, గృహ నిర్మాణం చేపడతారు. విదేశీ యోగం ఉంది, అంటే ఉద్యోగరీత్యా చదువు రీత్యా. అలాగే రుణాలు తీరుస్తారు. ఈ సంవత్సరం మీరు రుణాలు ఉన్నారు, రుణాలు తీరుస్తారు. అలాగే మీ మనోవాంఛలు నెరవేరుతాయి. కోర్టు వ్యవహారాలు ఉన్న వరకు కోర్టు వ్యవహారాలు ఉన్నవారు మాత్రం తీర్పు మీకు ఫేవరబుల్గా ఉంటుంది. అయితే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వృత్తి వృత్తిపరంగా రాణింపు ఉంటుంది మీకు, వృత్తిపరంగా రాణింపు ఉంటుంది. మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. సంఘంలో మాత్రం పరపతి బాగా పెరుగుతుంది. అలాగే మీరు కొన్ని బాధ్యతలు పదవులు స్వీకరిస్తారు. ఏదైనా సరే ఏ రంగంలో ఉన్న వారికైనా సరే ఈ తులారాశిలో వారికి బాగుందమ్మా. స్త్రీలకి పురుషులకి కంగారు పడాల్సిన పని అయితే లేదు, కంగారు పడవద్దు. ఇక మీదే పై చేయి, మీరు ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే ఈ తులారాశి ఉన్న ఉద్యోగస్తులకి అంటే ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు రావచ్చు. అలాగే స్థల మార్పులు ఉన్నాయి, గృహ మార్పు ఉంది. అలాగే పై అధికారులతో కూడా మన్ననలు పొందుతారు మీరు. అలాగే గృహ నిర్మాణం చేపడతారు, గృహయోగం ఉంది, శుభకార్యాలు చేస్తారు. ఇక రాజకీయ నాయకులు, తులారాశిలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి. గత రెండు సంవత్సరాలుగా మీరు బాధపడ్డారు అన్ని రకాలుగా కూడా. కొంతమందికి అయితే రాజీనామా కూడా చేశారు తులారాశి వారు. చాలా సమస్యలు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా, అలాగే మానసికంగా, శారీరకంగా అన్ని బాధలు పడ్డారు. కానీ ఈ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఏమీ లేవండి. మీకు మంచి రోజులు వచ్చాయి. అలాగే ప్రజలు గుర్తింపు పొందుతారు, మీరు సన్మానాలు పొందుతారు, మంచి మంచి కార్యాలు చేపడతారు. అలాగే ఎన్నికల్లో నిలబడితే విజయం పొందుతారు. ఏదో ఒక పదవి మాత్రం రావడం ఖాయం. ఇక కళాకారులు, తులారాశిలో ఉన్న కళాకారులు ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి. ఈ సంవత్సరం చాలా బాగుంది. సినిమా, టీవీ రంగంలో ఉన్న వారికి బాగుంది. దర్శక, నిర్మాత, ఇతర సాంకేతిక నిపుణులు, గాయని గాయకులు, రచయితలు, ఎవరన్నా సరే అన్ని రకాల డిపార్ట్మెంట్లకి బాగుందండి. మీరు ఆర్థికంగా నిలదొక్కుంటారు, మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, దాన్ని నిలబెట్టుకోండి. గృహ నిర్మాణం చేపడతారు. ఇకపోతే వ్యాపారస్తులు, అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది. కొత్తగా వ్యా వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది, మంచి లాభాలు వస్తాయి ఈ సంవత్సరం మీకు. ఇకపోతే హోల్సేల్ రిటైల్ వారికి బాగుంది. గృహ నిర్మాణం చేపట్టే వారికి బాగుంది. ఇసుక, సిమెంటు వ్యాపారం చేసే వాళ్ళకి బాగుంది. నూతన కాంట్రాక్ట్స్ కూడా వస్తాయి మీకు. సరుకులు నిల్వ చేయ వారికి బాగుంది. అన్ని విషయాలు బాగున్నాయండి. ఇకపోతే విద్యార్థులకి ఈ సంవత్సరం బాగుంది, చక్కగా చదువుతారు, గురుబలం ఉంది, మంచి జ్ఞాపక శక్తి. ఇప్పుడు B E D, law, medicine, engineering, polytechnic ఇలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఇతర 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 చక్కగా రాస్తారు పరీక్షలు. అలాగే మంచి మార్కులతో పాస్ అవుతారు, మంచి ర్యాంకులు వస్తాయి. మీకు కావలసిన కాలేజీలో సీట్లు లభిస్తాయి. ఇకపోతే వ్యవసాయదారులు, ఈ సంవత్సరం వ్యవసాయదారులకు రెండు పంటలమ్మ, రెండు పంటలు పడుతాయి. అధిక దిగుబడి, అధిక లాభాలు, రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు బాగుంది. అలాగే ప్రభుత్వ సహాయం కూడా పొందుతారు మీరు ఈ సంవత్సరం. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, అలాగే శుభకార్యాలకు హాజరవుతారు, గృహ నిర్మాణం చేపడతారు, గృహయోగం ఉంది. ఇకపోతే మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చే రంగు తెలుపు రంగు, లైట్ క్రీము. కలిసి వచ్చే లక్కీ నెంబర్ ఆరో నెంబర్ లక్కీ నెంబర్. మీకు కలిసి వచ్చే వారం శుక్రవారం. మీరు ఈ సంవత్సరం ఎక్కువ లక్ష్మీ ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. లక్ష్మీ దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. అలాగే అమ్మవారి యొక్క దివ్యక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు, అమ్మవారి యొక్క స్వయంభూ క్షేత్రాలు లేదా శక్తిపీఠాలు ఏదైనా సరే ఒకటి దేవాలయం దర్శించుకోండి ఈ సంవత్సరం. అలాగే పుణ్య నదీ క్షేత్ర దర్శనం, పుణ్య నదిలో క్షేత్రంలో నదీ స్నానం చేయండి. ఇక ముఖ్యంగా మీరు ఏమాత్రం అవకాశం సావకాశం ఉన్నా మధుర మీనాక్షి దర్శించుకోండి. మధురై మధుర మీనాక్షిని దర్శించుకుని ఒకరోజు అక్కడికి వెళ్ళి అమ్మవారికి పూజ వ్యవహారం చేయించుకోండి, మీకు మంచి జరుగుతుంది. పోతే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నవారు పితృదేవతలు, పితృశాపాలు, పితృదోషం ఉన్నవారు తప్పనిసరిగా పితృకార్యాలు చేయండి. ఎందుకంటే మన ఎన్ని పూజలు, పునస్కారం, నోములు, వ్రతాలు చేసినా పితృదోషం ఉంటే పితృకార్యాలు చేయకపోతే ఏ పని ముందుకెళ్దాం. అందుగురించి పితృకార్యాలు చేసుకోండి. ధైర్యంగా ఉండండి, మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం స్వస్తి.